Friends, kitchen of recipes స్వాగతం. ఈరోజు Kabuli chanagalu నానబెట్టుకుందామండి. ఇవి bombay chanagalu కూడా అంటారండి. నైట్ అంతా నానాలన్నమాట. ఒక పెద్ద గ్లాసు తీసుకున్నానండి. అవి పోసి దాంట్లో గ్లాస్తో పోసి వాటరు అది మునిగేంత వరకు వాటర్ పోసుకుందామండి. నైట్ అంతా నానాలి. ఈ విధంగా వాటర్ పోసి నానబెట్టానండి. ఇక చూసారా ఎంత పెద్దగానో. ఫస్ట్ పోసినప్పుడు చిన్న చిన్నగానే ఉంటాయి. మార్నింగ్ చూస్తే మంచిగా లావుగా అవుతాయండి. మంచిగా టేస్ట్ బాగుంటాయి. మీరు ఈ శనగల్ని నానబెట్టుకోండి నైట్ అంతా. నైట్ అంతా నానబెట్టుకున్నాక ఉదయాన్నే ఆ వాటర్ వంచేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ పోసుకొని ఒక ఐదు నిమిషాలు ఐదు పది నిమిషాలు ఉడికించుకుందాం. సాల్ట్ వేసి ఉడికించుకోవాలండి. ఒకటి తిని టేస్ట్ చేసి చూడండి, ఉడికిందో లేదో మీకే తెలిసిపోతుందండి. ఈ విధంగా ఉడికిన తర్వాత వాటర్ అంతా వంచేసానండి. ఇగో ఉడికిందండి, ఉడికించాను. ఉడికించిన తర్వాత వాటర్ అంతా వంచేసానండి. వాటర్ అంతా వంచేసి దీన్ని తాలింపు పెట్టుకోవాలండి. సాల్ట్ కలిసిందో లేదో చూడండి. నాకైతే సరిపోయిందండి సాల్ట్. వాటర్లోనే వేసుకోవాలండి సాల్ట్. వేసుకొని అంతా ఉడికినాక వాటర్ వంచేసి ఈ విధంగా మంచిగా చూడండి, ఒకటి తిని చూడండి తెలిసిపోతుందండి. చాలా బాగున్నాయి. మీరు ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం ఫ్రెండ్స్. మంచిగా చూసారా, Kabuli chanagalu, bombay chanagalu కూడా అంటారు దీన్ని. మంచి స్టవ్ మీద మంచి వేరే ప్యాన్ పెట్టుకొని మంచి తాలింపు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మస్తు టేస్ట్ ఉంటాయి. ఈ విధంగా ఒక గిన్నె ఒక వేరే ప్యాన్ పెట్టుకొని ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ పోసుకున్నానండి. వెల్లుల్లిపాయ ఒక గడ్డ, మూడు పచ్చి ఎండుమిర్చి అండి, తాలింపు గింజలు ఒక స్పూను, కరివేపాకు నాలుగు రెమ్మలు అనమాట. ఇవి తాలింపులో వేసుకుందామండి. వెల్లుల్లిపాయలు, మరి ఎండుమిర్చి, మరి తాలింపు గింజలు, కరివేపాకు ఇవన్నీ బాగా వేగాలండి. మంచిగా రెడ్గా అయ్యేంత వరకు వేయించుకోండి. వేయించుకొని ఈ ఉడకబెట్టిన Kabuli chanagalu ఉన్నాయి కదండి, bombay chanagalu వేసుకొని కిందికి పైకి మొత్తం కలుపు కలుపుకోవాలండి. మొత్తం ఇట్లా తిప్పాలన్నమాట. తిప్పి కలుపుకొని కొద్దిగా కారం చల్లుకుందామండి. కొద్దిగా కారం చల్లుకొని ఇక కిందికి పైకి కలుపుకోవాలండి. అంతే అండి, చాలా టేస్ట్ ఉంటుంది, ఎంతో రుచిగా ఉంటుంది. చాట్ మసాలా కూడా వేసుకోవచ్చండి, కానీ నేను కారం వరకే వేసాను. ఈ విధంగా ట్రై చేయండి. Okay, thank you friends. Bombay chanagalu ready.